పూర్వకాలంలో అంటే ఒక వెయ్యి ఎనిమిది సంవత్సరాల క్రితం రామానుజుల వారు పుట్టారు. నిన్న ఒక వెయ్యి ఎనిమిదవ జయంతి జరిగింది స్వామిది, ఒక వెయ్యి ఎనిమిదవ పుట్టినరోజు అయింది స్వామిది. ఆ స్వామి దాదాపుగా తొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరాల క్రితం అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అన్నారు, అతనికి మంత్రోపదేశాన్ని చేసిన తర్వాత గురువు చెప్పాడు, ఈ మంత్రానికి ఎవరికి చెప్పొద్దురా నాయన, చెప్పినట్లయితే నీకు నరకం కలుగుతుంది అన్నారు. మరి ఒక మంత్రాన్ని జపం చేస్తే ఏమవుతుంది అంటే వాళ్ళకి మోక్షాన్ని కలుగుతుంది మంత్ర జపం చేస్తే. కాబట్టి ఇది ఎవరికి చెప్పొద్దు, నువ్వు మాత్రమే చేసుకో అని చెప్తే రామానుజుల వారు ఏం చేశారు, శ్రీరంగంలో ఉన్నటువంటి ఇట్లాంటి పెద్ద గోపురం ఉంటుంది అక్కడ, ఆ గోపురం మీదకి ఎక్కాడు. ఎక్కి అందరికీ మంత్రాన్ని చెప్తున్నాడు. అప్పుడు గురువుగారు అన్నారు, అరే నాయనా నీకు నరకం వస్తుందిరా, మోక్షం రాదు నీకు అంటే నా పర్వాలేదు, నాకొక్కడికి నరకం వస్తే పర్వాలేదు, కానీ ఇన్ని లక్షల మందికి మోక్షం కలుగుతుంది కదా, అది చాలు అని చెప్పేసి అని ఆ రామానుజుల వారు ఆ గోపురం మీదకి ఎక్కి అష్టాక్షరి మంత్రాన్ని అందరికీ చెప్పేశాడు అక్కడ. అప్పుడు చెప్పాడు. చెప్పిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అందరికీ, అంతకుముందు అందరికీ చెప్పేటువంటి వాళ్ళు కాదు, యజ్ఞోపవీతం ఉన్నటువంటి వాళ్ళకి, బ్రాహ్మణులకు మాత్రమే చెప్పేటువంటి వారు. అలాంటిది అప్పటి నుంచి అందరికీ చెప్తూ అందరికీ సమాశ్రణాలు చేస్తూ వారికి మోక్ష ప్రాప్తి కలగాలి అని ఆ మంత్రాన్ని ఉపదేశం చేస్తూ వారి పరంపరగా మన రామానుజుల వారు, దాని తర్వాత పెద్దజీయర్ స్వామి వారు, తర్వాత చిన్నజీయర్ స్వామి వారు కూడా వచ్చి అందరికీ మంత్రోపదేశాన్ని చేస్తూ ఉన్నారు. అటువంటి రామానుజుల వారి యొక్క తిరునక్షత్రం అంటే పుట్టినరోజు నిన్న ఒక వెయ్యి ఎనిమిదో పుట్టినరోజు జరిగింది. దానికి మన శంషాబాద్లో స్వామివారి విగ్రహం దగ్గర చక్కటి వేదిక ఏర్పాటు చేసి ఒక నూట యాభై తొమ్మిది దేవాలయాల నుంచి రామానుజుల వారి విగ్రహాన్ని తెప్పించి అక్కడ పూజ చేపించారు స్వామివారు. దానికి నిన్న ఉదయం నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు కూడా కొన్ని వేల మంది భక్తులు దర్శించుకొని అందులో కోలాటాలు, తర్వాత లంబాడీల నృత్యాలు, తర్వాత గోండుల యొక్క నృత్యాలు, తర్వాత భజనలు, కీర్తనలు ఇవన్నీ కూడా నిన్న పొద్దుంతా కూడా చేసి పాటలు, పోటీలు ఇవన్నీ కూడా జరిగాయి. సాయంకాలం కూడా లంబాడీలందరూ కూడా నృత్యం చేసి స్వామికి స్వాగతం పలికారు రామానుజుల వారికి. అటువంటి రామానుజుల వారి యొక్క తిరునక్షత్రం నిన్న జరిగింది. మన దేవాలయం నుంచి కూడా స్వామిని తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడికి తీసుకువెళ్ళి అక్కడ రామానుజుల వారికి పూజ చేపించి తర్వాత అక్కడ ఉన్నటువంటి నూట ఎనిమిది దివ్యక్షేత్రాలు ఉంటాయి మనకన్నీ కూడా. ఇక్కడ శ్రీరంగం చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బద్రీనాథ్ చూసినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ముక్తినాథ్ చూసినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అయోధ్య చూసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇవన్నీ మీరు ఎక్కడ ఖర్చు పెట్టుకొని పోవాల్సిన అవసరంలా. ఇక్కడి నుంచి శంషాబాద్ ముచ్చింతలు పోయినంటే ఈ నూట ఎనిమిది దివ్య దేశాలన్నీ కూడా అక్కడ ఉన్నాయి మనకు.
అదే డాడీ, అదే నేను పోయింది ఆడికే.
అలా నూట ఎనిమిది దివ్య దేశాలని కూడా అక్కడ స్వామివారు ఏర్పాటు చేయించారు. బద్రీనాథ్లో ఎలా ఉంటుందో స్వామి అక్కడ అలా ఉంటాడు, శ్రీరంగంలో ఎలా ఉంటాడో అలా ఉంటాడు, తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటాడో అక్కడ ఉంటాడు.
లైవ్ వస్తుంది. ఎక్కడ టెంపుల్ అయితే లైవ్ వస్తుంది. ఎక్కడ టెంపుల్ది అక్కడ ఇబ్రాహిం నగర్ లైవ్ వస్తుంది.
ఇలా అన్ని క్షేత్రాల యొక్క స్వాములందరూ కూడా అక్కడ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవాలయం కూడా కట్టారు అక్కడ. నూట ఎనిమిది మంది అయ్యగారు కూడా అక్కడ ఉంటారు పూజ చేసేటువంటి వాళ్ళు. అంతటి క్షేత్రం అందరూ కూడా చక్కగా దర్శించుకునేటువంటి క్షేత్రం అది. అది ఒక్కసారి చూసి వచ్చామంటే మన యొక్క జన్మ అనేటువంటి ధన్యం అవుతూ ఉంటుంది. సరే, నిన్న మేము చూసి వచ్చాం కాబట్టి, మీరు చూశారు కాబట్టి ఈరోజు మీ జన్మ కూడా ధన్యమైంది. ఎందుకంటే మన రామానుజుల వారు నిన్న పోయి అక్కడ ఆ నూట ఎనిమిది క్షేత్రాలలో హారతి తీసుకొని స్వామి అన్ని క్షేత్రాలు చూసుకొని వచ్చాడు. మళ్ళీ ఇప్పటికీ రామానుజుల వారు కూడా బతికే ఉన్నారు. శ్రీరంగం ఎవరో పోయానన్నారు కదా, ఎవరు పోయారమ్మా శ్రీరంగం? చూసారా? రామానుజుల వారు ఇప్పటికి కూడా బతికే ఉన్నారు, ఇలా శరీరంతోనే ఉన్నాడు స్వామి అక్కడ. అంటే మనతోనే మాట్లాడు, ప్రాణం పోయింది కానీ ఆ శరీరం అనేటువంటిది అలాగే ఉంది అక్కడ శ్రీరంగంలో. ఎప్పుడు కూడా లేపనాన్ని పెడుతూ ఉంటారు దానికి. ఈ ఉన్నటువంటి రోమాలు కూడా కనబడుతూ ఉంటాయి, ఈ వెంట్రుకలు, స్వామికి ఉన్నటువంటి వెంట్రుకలు కూడా కనబడుతుంటాయి మనకి హారతి ఇచ్చినప్పుడు. ఇప్పటికీ రామానుజుల వారు అక్కడ కనబడుతూ ఉంటారు మనకి. అటువంటి రామానుజుల వారి యొక్క తిరునక్షత్రం నిన్న జరిగింది కాబట్టి ఒకసారి మనమందరం ఒక రెండు నామాలు చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై రామానుజ,
జై శ్రీమన్నారాయణ, జై రామానుజ,
జై జై రామానుజ.
జై జై రామానుజ.
రామానుజార్య దివ్యాఖ్యాం వర్ధదాం అభివర్ధదాం.
రామానుజార్య దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం.
రామానుజార్య దివ్యాఖ్యాం వర్ధదాం అభివర్ధదాం.
రామానుజార్య దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం.
మంచిగా స్వామికి నమస్కారం చేసుకోండి అందరు కూడా. ఓం మాంగళ్యం తంతునానేన. ఎన్ని వేస్తారు?